మనకి సుపరిచితులైనటువంటి బాలస్వామి గారు వారి కూతురు. అయితే పూజ జీవితంలో చాలా విషాదాలే ఉన్నాయి. చాలా విషాదాల తర్వాత పోయిన సంవత్సరం 50 రోజు 100 రోజుల ఉపవాస ప్రార్థనలు గర్భఫలాల కోసం ప్రార్థన చేయమన్నారు. లేచి నిలబడమన్నప్పుడు పూజ కూడా లేచి నిలబడింది. లేచి నిలబడినప్పుడు దేవుడు అత్యద్భుతంగా సహోదరి గర్భాన్ని తెరిచాడు. దేవుడు కృప చూపి చక్కని పాపనిచ్చాడు. అయితే డెలివరీ విషయంలో చాలా కష్టమైంది ఈ అమ్మాయికి కూడా. చాలా కష్టం అంటే చాలా కష్టమైంది. ఆపరేషన్ చేశారు. ఉమ్మనీరు అయితే ఇంటికాడే పడిపోయింది. అక్కడికి వెళ్ళాక ఆపరేషన్ చేశారు. గుండెల్లో బలహీనత, భయంకరమైన బలహీనత వచ్చింది. సోయలేదు ఈమెకు కూడా. అలాంటి పరిస్థితుల్లో ఫోన్ చేశారు. మేమైతే అందుబాటులో లేము వెళ్ళడానికి. ఫోన్ చేశారు. ఫోన్లో ప్రార్థన చేయించుకుంటే దేవుడు అత్యద్భుత రీతిగా బిడ్డకి స్వస్థతనిచ్చాడు. హల్లెలూయా. ఏ బిడ్డ పుట్టినా బాక్స్ లో పెట్టాలని చెప్పారు డాక్టర్స్. కానీ ఏ బాక్స్ లో పెట్టే అవసరం లేకుండా చక్కని ఆరోగ్యంతో అంకితనిచ్చాడు దేవుడు. హల్లెలూయా. ఇంకా దేవుని గొప్ప కార్యాలు ఈ బిడ్డల జీవితంలో జరుగును గాక. మరణకరమైన వ్యాధి నుంచి కూడా దేవుడు బిడ్డను స్వస్థపరిచాడు. ఇట్టి కార్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. 6 సంవత్సరాలకి బిడ్డకి ప్రార్థన చేసిన తర్వాత గర్భఫలం వచ్చింది. ఇట్టి సాక్ష్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక.